అమ్మ, స్కూల్ నుంచి books వచ్చి రెండు రోజులు అవుతుంది.
అయితే ఏం చేయమంటావు?
అవిటికి కవర్స్ అయ్యావా?
అది కూడా నేనే వేయాలా? నీకు వేసుకోరాదా?
నాకు వేసుకోరాదు, నువ్వే వేసి.
నేను ఎందుకు వేసి ఇస్తా, నువ్వే వేసుకో.
నాకు వేసుకోరాదు, నువ్వే నేర్పి.
నీ ఏజ్లు ఉన్నప్పుడు మాది మేమే వేసుకున్నాం, మాది మేమే నేర్చుకొని మాది మేమే వేసుకుందుము. ఏమన్నా నేర్పించారు ఎవరన్నా? ఎవ్వరు నేర్పించలేరు మాకు.
అవునా? సరే మరి నాకు నేర్పి.
సరే books చెప్పు. ఇంకున్నాయా? తీసుకురా. ఇప్పుడు ఇవన్నిటికీ వేసుడా కవరు? నేను ఒకటి రెండు వేస్తా అంతే, మొత్తం మిగిలిన అన్నీ నువ్వే నేర్చుకోవాలి, ఓకేనా? ఏంద్రా అది ఊదుకుంటున్నావు? అదేమన్నా గొట్టమా? అసలు నీ గొట్టం అంటే తెలిసేనారా? ఏం చేస్తారు గొట్టంతో?
ఫోన్ ఊడతారు.
ఏదన్నా ఊదుతారు
అమ్మంటని.
తెలిసేనా?
అమ్మ ఇట్లా ఇట్లా అనేది ఏమో ఉంటాయి కదా, గవ్వంటి గివి గిట్లా అక్క పెట్టేది అవ్వంటి.
ఏంటి రప్పిన్ పంచా? గిట్ల గిట్ల అనేది స్టాప్లర్ కాదా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
పాడు గజాల.
ఈరోజు బుక్ కొత్త బుక్ ఓపెన్ చేస్తున్నాడు. మరొకటి జారు మిఠాయా.
జంకలెక్కడ జారు మిఠాయా.
అగొ కొత్త బుక్ నేను చూస్తా, చదువు చదువు.
కవర్ సౌండ్ జర్ అంత మళ్ళీ చిల్లులు అవుతుంది కవర్లో సౌండ్లు వేస్తే.
మంచి వాసన వస్తున్నాయి అమ్మ.
కొత్త books కదా, మంచి వాసన వస్తాయి ఇవి. ఇది యాక్టివిటీస్,
తెలుసు.
బతుకమ్మ ఫెస్టివల్, సంక్రాంతి అవన్నీ వస్తాయి చూడు, అప్పటి ఇవి స్కార్ఫ్ books.
అవి ఫస్ట్ క్లాస్ ఉన్నావు, యూకేజీ ఉంది అంతకుముందు. అమ్మ గిదే చూడ ఇప్పుడు
ట్రాన్స్పరెంట్ కూడా ఉన్నది, ఏంది ఇది కూడా ఉంది.
కొన్ని గివ్వేయి కొన్ని గివ్వేయి, ఏమవుతుంది? స్కూల్లో కూడా గిట్లాంటివి ఇస్తారా?
స్కూల్ ఇచ్చినాయే, కొనకరాలే, వాళ్ళే ఇస్తారు అన్నీ. మీ స్కూల్లో మొత్తం వాళ్ళే ఇస్తారు,
కొనుకొచ్చి అక్కడ పెట్టుకొని ఇస్తారు మనకి.
మనం ఏం కొనుక్కొచ్చుడు ఉండదు.
అమ్మ ఇదేంది చెల్ల సిరప్ తెచ్చిన?
అది సిరప్ కాదు, అందులో ఏముందో చూడు ఒకసారి.
ఇదేంటిది?
స్టాప్లర్ ఇంతకుముందు అంటే కదా గిట్ల గిట్ల కొట్టేది ఏంటిది అని.
ఆ స్టిక్కర్ ఎందుకు తీసేసినావు?
అది తీసేయంది ఎట్లా వెళ్తుందిరా?
ఆ స్టిక్కర్ నాకు ఇస్తే నేను పెట్టుకుంటా,
గదెందుకు
మంచిగా ఉంటుంది అది.
చూడు ఇప్పుడు ఇక నేను మరి నేను ఒక టూ బుక్స్కి వేసి ఇస్తాను, మొత్తం నువ్వే ట్రై చేయాలి, నేనైతే వేసి సరేనా? చిన్నప్పుడైతే మేము ఫుల్ కష్టపడేటోళ్ళం వేసుకోవడానికి, కవర్స్ వేసుకోవడానికి.
అవునా, నిజమా?
అమ్మ మీరు గిట్లాంటి బుక్స్ వేసుకున్నారా? గిట్లాంటి వేసుకున్నారా?
ఇట్లాంటివి మాకు లేనే లేవు అసలు. ఇగో ఇట్లాంటివి ఉండే, కానీ ఫస్ట్ అయితే అంతకుముందు మేము చిన్నగా ఉన్నాక నీ లెక్క ఉండగా న్యూస్ పేపర్లు వేసుకునేటోళ్ళము. కొంచెం పెద్దగా అయినాక ఇట్లాంటివి వేసుకున్నాం. ఇక నేను వేస్తున్నా చూడు, చూసి నేర్చుకో.
ఏ బాబు కెమెరా రావే.
ఫస్ట్ ఇట్లా వేయాలి. ఈ బుక్ కంటే ఇట్లా వచ్చింది కదా, అందుకే ఇక్కడ కట్ చేస్తలేను. ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి కదా, టెక్స్ట్ బుక్స్కి ఇక్కడ కట్ చేసి ఇది ఫోల్డ్ చేసి వేస్తే బాగుంటుంది, నీట్గా ఉంటుంది. చూస్తున్నావా?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా, చూస్తున్నా.
చూడు, మళ్ళీ ఇప్పుడు ఈ బుక్ ఉంది కదా, ఇక దీన్ని ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా అని ఒకసారి ఇట్లా ఇట్లా అంటే మంచి నీట్గా అవుతుంది.
మరి ఇంకనే అల్లుకు పోతాను చూడు.
ఓకేనా? ఇట్లా అని ఇక్కడ ఇగో ఇట్లా ఇట్లా మలపాలి, ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఇట్లా ఫోల్డ్ చేసి ఏంటంటే బాగుంటుంది, మంచిగా స్టిఫ్గా అవుతుంది. ఇగో చూడు ఇట్లా ఇక్కడ పిన్ పంచ్ కొట్టాలి. ఇప్పుడు ఈ పిన్ పంచ్ ఉంది కదా, తీసి ఇట్లా కొట్టాలి.
సింతేనా?
చూడు ఇగో ఇట్లా కొట్టుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా. ఓకేనా? లోహి ఆల్రెడీ రెండు అయిపోయినాయి, నేర్చుకుంటా అన్నావు కదా, నేను రెండే వేస్తా అని చెప్తుంది కదా,
రెండే రెండే.
అబ్బా ఇంకొకటి ఇయ్యవా? తర్వాత నేను వేస్తా.
ఇంకొకటి అన్నావు, ఈ ఒక్కటి ఎత్తున్నా. ఓకేనా? ఈ ఒక్కటి అన్నావు, ఇక మూడోది కూడా అయిపోయింది. ఇక నువ్వు ఎప్పుడు నేర్చుకుంటా అన్నావుగా, ఇక నేర్చేసుకో, ఇక చేసుకో, నేనైతే ఇక ఇది లాస్ట్ ఇక.
అబ్బా ఇంకొకటి.
సరే, ఈ నాలుగోది కూడా అయిపోతుంది.
టూ మచ్ రే.
ఇక నేనైతే ఇక నువ్వే వేసుకో ఇక.
అబ్బా ఇంకొకటి.
ఏం నరసింహనాయుడు?
అవు అన్నా, చాలా మొండాడు.
ఇక ఒకటి ఒకటని ఎన్ని వేపిస్తావురా? మొత్తం నాతోటే వేయించేటట్టున్నావు నువ్వు.
అబ్బా ఇంకొకటే అయ్యి.
అట్లుంటుంది మనతోని,
లేదు ఇక నేను వెయ్య, నువ్వే వేసుకో, నాకు తెలియదు ఇక నేను నేను వెయ్య.
అబ్బా అయ్యి ఒక్కటే. అబ్బా ప్లీజ్ అమ్మా ఇంకొక్కటే అయ్యి.
లేదురా, అన్నీ నాతోటే వేపిస్తా అనుకుంటున్నావేమో, నేను నేను వెయ్య ఇక.
అబ్బా
ఇక గింతానే బతలాడుతున్నావు కదా, ఒకటి ఎత్తది.
What an intelligent boy.
ఇది ఐదోది, ఐదోది కూడా వేసుడు అయిపోయింది.
ఇది ఫిఫ్త్ అండి, అయిపోయింది ఫిఫ్త్ది.
ఇక నేనైతే అయ్యా, ఇక నువ్వే వేసుకో. ఇక
ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
అమ్మ అట్లే నై చేసినావు కదా, ఇంకొక రెండు అయ్యి అయిపోతుంది ఇంకా.
నేను వెయ్యా, నువ్వే వేసుకో.
అబ్బా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఏ వెయ్యరా, నేను మొత్తం నాతోటి వేపిస్తావు ఇక నువ్వు. ఇక నువ్వు నేర్చుకునేదేంది?
అబ్బా ఇంకొక్కటే, ఇంకా రెండు ఇస్తాడు. అయ్యా ప్లీజ్.
మరి నేర్చుకుంటాను ఎందుకు నరికినావు బాగా?
అబ్బా ఒక్కటే, ఒక రెండుగా అయిపోతుంది వేసి. రెండు అయిపోయినాక ఇంకొక రెండు కూడా వేపియాలి. ఎట్లయినా కలిసి అన్నీ వేపిద్దాం.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అబ్బాలో ప్లీజ్ కొన్ని వాటర్ తేవా.
ఫిల్టర్ యా మోర్లీలా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఫిల్టర్ యా మోర్లీలా.
ఏంటిదిరా మోర్ నీళ్ళ?
నేను అన్నది మోర్లీలు కాదు, బోర్లీలు.
బాగానే కవర్ చేసినావు కానీ ఫిల్టర్ నీళ్ళు అయితే తేపో.
అమ్మ నేను ఎత్తాను, నువ్వు రెస్ట్ తీసుకోపో.
రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ ఏముందిరా, మొత్తం ఖాళీ అయిపోయింది. గొట్టమే మిగిలింది, గొట్టమే మిగిలింది.
ఏ ఏ మొత్తానికి నా ఐడియా వర్కౌట్ అయింది.
ఒకటి ఒకటి అనేది మొత్తం వేయించినావు కదరా, నడుం టింగు అంటది, నడుం టింగు అంటది. అబ్బా ప్లీజ్ లోహి, ఇక చదురుకోపోరా, ఇవన్నీ చదురుకోరా కనీసం. ఒకటే ఒకటి అని మొత్తం వేయించినావు నాతోటే.
అట్లుంటుంది మనతోని.
చదువుకోపోయా బ్యాగ్లో పెట్టుకో, బ్యాగ్ తెచ్చుకోపో, ఇవన్నీ ఏం మోస్తావు, బ్యాగ్ తెచ్చుకొని ఇలా పెట్టేసుకో ఇక.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.